Hi friends, welcome back to my channel. వీడియో ద్వారా ఆదిత్య గురించి అసలు నిజం తెలుసుకున్న హరివర్ధన్, ఇది ఎలా జరగబోతుంది అని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియోనైతే పూర్తిగా చూసి లైక్ చేయండి. అలాగే నువ్వుంటే నా జతగా సీరియల్లో ముందుగా ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే కనుక మన ఛానల్ను ఫాలో అయ్యి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే, మిథున సోషల్ మీడియా వాళ్ళకి ఇచ్చిన ఇంటర్వ్యూ అయితే చాలా వైరల్ అయిపోతుంది. అది వైరల్ అయిపోయి మిథున వాళ్ళ అన్నయ్య దగ్గరికి వెళ్తుంది. ఆ వీడియోని ఫోన్లో చూసిన వాళ్ళ అన్నయ్య ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి మిథున ఇలా చేసింది, నాన్న పరువుని రోడ్డుకి ఈడుస్తుందా ఏంటి అని చెప్పేసి ఒక్కసారిగా నాన్న నాన్న అని చెప్పేసి గట్టిగా అరుస్తాడు. అలా అరవగానే రోహిత్ ఏంట్రా అలా అరిచావు, ఏమైంది అని చెప్పేసి హరివర్ధన్ అయితే బయటికి వస్తాడు. బయటికి రాగానే నాన్న ఒకసారి ఇది చూడండి, మిథున ఏం చేసిందో, నా ముద్దుల కూతురు నా ముద్దుల కూతురు అని మీరు గారాబం చేసి ఇలా తయారు చేశారు, చూడండి ఎలాంటి పని చేసిందో అని చెప్పేసి వీడియో చూపిస్తాడు. వీడియో చూపించగానే హరివర్ధన్ ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. లలిత అయితే ఏమైందిరా, ఏముంది ఆ వీడియోలో, ఒకసారి ఇటు ఫోను అని చెప్పేసి లలిత కూడా చూస్తూ ఉంటుంది. చూడగానే ఇంకా షాక్ అయిపోయి ఏంటమ్మా మిథున ఏంటి పనులు అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంకా త్రిపుర అయితే, మిథున వాళ్ళ వదిన త్రిపుర అయితే, నేను తెలుసు మామయ్య గారు, నేను ఫస్ట్ నుండి చెప్తూనే ఉన్నాను, ఆ మిథున మన ఇంటి పరువు రోడ్డుకి ఈడ్చడానికే ఉంది, రోడ్డు మీద ఈడవడానికే బాగా మొదలుపెట్టింది, నేను చెప్తూనే ఉన్నాను ఆ రౌడీ నీకు సరికాదని, కానీ నా మాట వినకుండా ఇలా చేస్తుంది మిథున అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా రోహిత్ అంటూ ఉంటాడు, ఏం అలంకృత ఇప్పుడు మాట్లాడవే, బావా బావా అని చెప్పేసి బాగా సపోర్ట్ చేస్తావు కదా నువ్వు వాడిని, ఇప్పుడు మాట్లాడవేంటి, ఇలాంటి పనులు చేస్తుంది మీ అక్క అని చెప్పేసి రోహిత్ అంటూ ఉంటాడు. ఇంకా అలంకృత అంటూ ఉంటుంది, అన్నయ్య నేను చెప్పింది నిజం, బావ నిజంగానే అలాంటి వాడు కాదు అని చెప్పగానే, ఛీ నోరుముయ్, నువ్వెందుకు అలా చెప్తున్నావు, వాడు ఎలాంటి వాడో నాకు తెలుసు, వాడు ఒక వీధి రౌడీ అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక్కడ ఇలా జరుగుతూ ఉండగా మిథున అయితే అక్కడ అన్నం తినిపిస్తుంది దేవాకి. అన్నం తినిపించిన తర్వాత ఇంకా క్యారేజ్ తీసుకుని అయితే ఇంటికి వచ్చేస్తుంది. ఇంటికి వెళ్ళి ఇంకా అనుకుంటూ ఉంటుంది, నేను నేత్రాన్ని కలవాలి, నేత్రాన్ని కలిసి అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలి, నా భర్త అలాంటి పని చేయడు, కానీ నేత్ర ఎందుకు ఇరికించిందో ఈ కేసులో, ఎవరు ఇరికించమంటే ఇరికించిందో, ఏం జరిగిందో అనేది నేను ఇప్పుడు తెలుసుకోవాలి అని చెప్పి నేత్రాకి ఫోన్ చేస్తుంది. నేత్రాకి ఫోన్ చేసి మనం పలానా చోట కలుద్దాము అని చెప్పగానే నేత్ర సరే అంటుంది. అక్కడికి ఇంకా నేత్ర వస్తుంది. నేత్ర వచ్చిన తర్వాత మిథునను చూసి ఒక్కసారిగా కంగారు పడిపోతూ ఉంటుంది నేత్ర. ఇంకా మిథున అయితే, ఎందుకు కంగారు పడుతున్నావు, నువ్వేమీ తప్పు చేయనప్పుడు, తప్పు చేసిన నా భర్త కదా కంగారు పడాలి, నువ్వెందుకు కంగారు పడుతున్నావు, పద ఎఫ్ఐఆర్ ఫైల్ చేద్దు కానీ, నా భర్త మంచివాడు కాదు కదా, నిన్ను రేప్ చేయబోయాడు కదా, పద నా భర్త మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేద్దు కానీ అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా నేత్ర అయితే, మీరు అలా మాట్లాడకండి, నా జీవితం నాశనం అయిపోతుంది, మా అమ్మ మా నాన్న ముందు నేను తల నిలబెట్టుకోలేను, అసలే పెళ్ళి కావాల్సిన ఆడదాన్ని, ఇప్పుడు ఈ కేసుల్లో వెను ఇరుక్కొని నేను కోర్టుల చుట్టూ తిరగలేను, ఈ కేసు నేను వెనక్కి తీసుకుంటాను అని చెప్పేసి నేత్ర అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు నమ్మిన మిథున అయితే ఇంకా నేత్రాన్ని తీసుకుని స్టేషన్కి వెళ్తుంది. సార్, నేత్ర వచ్చింది, కేసు వెనక్కి తీసుకుంటుందంట అని చెప్పగానే ఒక్కసారిగా ఎస్ఐ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటమ్మా నీ ఇష్టమేనా కేసు పెట్టడం, కేసు విత్డ్రా చేసుకోవడం? ఆ రోజు అంత గోల చేసి అంత ఏడ్చేసి నన్ను రేప్ చేయబోయాడు అని చెప్పేసి అంత సీన్ చేసి నువ్వు ఈరోజు ఎలా వెనక్కి తీసుకుంటున్నావు కేసుని అని చెప్పగానే ఇంకా సైలెంట్గా ఉంటుంది నేత్ర అయితే ఏమీ మాట్లాడదు. ఇంకా మిథున అయితే చెప్పు నేత్ర చెప్పు, కేసు వెనక్కి తీసుకుంటానని నువ్వే కదా నాతో చెప్పావు అని చెప్పి అంటూ ఉండగా అప్పుడైతే ఇంకా నేత్ర చెప్తుంది, నేను ఈ కేసు వెనక్కి తీసుకోవడం లేదు, ఎఫ్ఐఆర్ ఫైల్ చేయండి, కోర్టుకు వెళ్లాల్సిందే, దేవాని కోర్టులో నిలబెట్టాల్సిందే అని చెప్పగానే ఒక్కసారిగా మిథున షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి అప్పుడేమో అలా మాట్లాడింది, ఇప్పుడేమో ఇలా మాట్లాడుతుంది, నేత్రకేమైంది, ఈ మధ్యలోనే ఎవరు ఫోన్ చేసుంటారు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. నేత్ర ఎందుకు అలా చెప్తున్నావు, నువ్వే కదా చెప్పావు నేను ఈ కేసు వెనక్కి తీసుకుంటాను పదండి అని చెప్పేసి నన్ను వెంటబెట్టుకొని వచ్చి ఎందుకు మరి ఇలా చేస్తున్నావు అని చెప్పేసి అంటూ ఉంటుంది. అయినా సరే నేత్ర ఏమీ రెస్పాండ్ అవ్వకుండా అలా సైలెంట్గా ఉండిపోతుంది. ఇంకా ఎస్ఐ అయితే ఏయ్ ఏంటి సాక్షిని బెదిరిస్తున్నావు నువ్వు, అలా బెదిరించకూడదు, నీ మీద కూడా కేసు ఫైల్ చేయాల్సి వస్తుంది, ఎందుకంటే నువ్వు సాక్షిని బలవంతం చేయకూడదు, తనంతట తానుగా వచ్చి కేసు విత్డ్రా చేసుకోవాలి, కానీ తను చేసుకోను అంటుంది కదా, ఎందుకు నువ్వు బలవంతం చేస్తున్నావు అని చెప్పేసి చెప్పగానే ఇంకా మిథునకు అర్థమైపోతుంది, వీళ్ళందరూ కలిసి నాటకం ఆడుతున్నారు, వీళ్ళందరూ కలిసే ఈ కుట్ర పన్నారు నా భర్త మీద, నా భర్తను నేను ఎలాగైనా బయటికి తెచ్చుకోవాలి అని చెప్పేసి ఇంకా వాళ్ళ నాన్న దగ్గరికి అయితే బయలుదేరుతుంది. వాళ్ళ నాన్న దగ్గరికి బయలుదేరి ఇంకా వెళ్తుంది. వెళ్ళగానే ఇంకా వాళ్ళ అమ్మ లలిత అయితే, అమ్మ ఇప్పుడే నేను వీడియో చూశాను, ఏంటది, ఎందుకు అలా వీడియో ఇచ్చావు నువ్వు, నాన్నగారి పరువు పోతుంది కదా అని చెప్పేసి అంటూ ఉంటుంది లలిత. అమ్మ నువ్వు ఎంతసేపు మీ ఆయన పరువు గురించి ఆలోచిస్తున్నావు, నా భర్త గురించి ఆలోచించడం లేదు. నా భర్త మామూలు కేసు అమ్మ, మామూలు కేసు కాదమ్మా, అది దొంగతనం కేసు కాదు, అది రేప్ కేసులో ఇరుక్కున్నారు, కావాలని నా భర్తను ఇరికించారు, నా భర్తను నేను విడిపించుకోవాలమ్మా, తగిన సాక్ష్యం నా దగ్గరుంది, అది నాన్నకు చూపించి ఆ పని ఎవరు చేశారో ఆ పని ఎవరు చేశారో నాకు తెలుసు, కాబట్టి నాన్నకు చెప్దామనే వచ్చాను, కోర్టులో ప్రొడ్యూస్ చేయాలి, నా భర్తను ప్రొడ్యూస్ చేసి ఆ నేరస్తుడికి మాత్రం తప్పనిసరిగా శిక్ష పడేలాగా చేయాలి, అందుకే నేను నాన్న దగ్గరికి వచ్చాను అని చెప్పగానే ఇంకా హరివర్ధన్ ఏంటమ్మా ఏం సాక్ష్యం అది చూపించు అని చెప్పగానే ఇంకా ఫోన్ అయితే ఇస్తుంది. ఆ ఫోన్లో నైట్ టైము ఆదిత్య అలాగే నేత్ర కూడా మాట్లాడుకున్న వీడియో ఉంటుంది. ఆ వీడియోని చూసి ఒక్కసారిగా హరివర్ధన్ షాక్ అయిపోతాడు. ఏంటమ్మా ఇది, ఆదిత్య ఇలాంటి వాడా అని చెప్పేసి అంటూ ఉంటాడు. అవును నాన్న, నా మీద కోరిక ఇంకా చచ్చిపోలేదు. నన్ను పెళ్లి చేసుకుందాం అనుకున్నాడు, అది కుదరలేదు. నన్ను బలవంతంగా ఇంకా దేవా పెళ్లి చేసుకునేసరికి ఇంకా పెళ్లి చేసుకోవడానికి వీల్లేక నా మీద ఆశ చావక ఇలాంటి పనులు చేస్తున్నాడు ఆదిత్య. ఈ సాక్ష్యం సరిపోతుందా నాన్న, ఇంకా వేరే సాక్ష్యం ఏమన్నా కావాలా? మీరు తప్పనిసరిగా ఆదిత్యనైతే శిక్షించాలి. నేను నా భర్తను క్రో కోర్టులో అయితే ప్రొడ్యూస్ చేయమని చెప్తాను, కోర్టులోనే తేల్చుకుంటాను. మీరు నా భర్త తరపున వాదించి మీరు కనుక ఈ కేసు గెలవాలి నాన్న, ఆదిత్యకి తగిన శిక్ష పడేలాగా చెయ్యాలి అని చెప్పగానే ఒక్కసారిగా హరివర్ధన్ షాక్ అయిపోయి, ఇలాంటి వాడు నా జీవిత నా కూతురు జీవితాన్ని నాశనం చేయడానికే ఉన్నాడు, వీడిని నేను క్షమించను అని చెప్పేసి ఇంట్లోకి వెళ్ళి ఫాస్ట్గా గన్ అయితే తీసుకుని వస్తాడు. అలా గన్న తీసుకురావడం చూసి లలిత అలాగే అలంకృత అందరూ కూడా ఆగు నాన్న ఆగు అని చెప్పేసి అలంకృత అంటూ ఉంటుంది. ఏమండి ఆగండి, మీరు చాలా కోపంలో ఉన్నారు, కోపం ఎలాంటి పనులైనా చేపిస్తుంది, మీరు దయచేసి ఆగండి, కోర్టులోనే తేల్చుకుందాము, కోర్టులోనే ఆదిత్యానికి శిక్ష పడేలాగా చేద్దాము, మీరు మాత్రం ఎటువంటి నిర్ణయం తీసుకోవద్దు అని చెప్పేసి లలిత కూడా అంటూ ఉంటుంది. అది విన్న త్రిపుర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏరా నువ్వు చేసే ముందు చూసుకోవాలి కదా ఆదిత్య, సరిగ్గా ఇరికిపోయావు మీ మామగారి దగ్గర, ఎందుకు ఇలా చేశావురా అని చెప్పేసి త్రిపుర మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఆదిత్య అయితే ఏమీ తెలియకుండానే స్టేషన్లో అయితే ఏం జరుగుతుందో ఎస్ఐ ద్వారా తెలుసుకుంటూ ఉంటాడు. ఇదిలా జరుగుతుండగా మిథున బయలుదేరి మళ్ళీ స్టేషన్కి వస్తుంది. స్టేషన్కి వచ్చి నా భర్తను కోర్టులో ప్రొడ్యూస్ చేయండి, ఎఫ్ఐఆర్ ఫైల్ చేయండి, నాకైతే ఎటువంటి ఇబ్బంది లేదు, నేను నా భర్తను కోర్టుకు తీసుకువస్తాను, నిర్దోషిగా నా భర్తని నేను కోర్టు నుండే విడుదల చేయించుకుంటాను అని చెప్పేసి చాలా గట్టిగా మాట్లాడడంతో ఆదిత్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి ఇందాకటి వరకు బేలాగా పడిపోయిన మిథున ఈరోజు ఇప్పుడెందుకు ఇంత ఎనర్జెటిక్గా మాట్లాడుతుంది, ఏమైనా సాక్ష్యం దొరికిందా, ఎందు ఏదో జరిగింది ఈ మధ్యలో అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఈలోపైతే అలంకృత ఫోన్ చేస్తుంది మిథునకి. చేసి, అక్క నేను నీకు వీడియో సెండ్ చేశాను కదా, ఆ వీడియో డాడీకి చూపించావు కదా, అది మాత్రం నాకు తెలిసి త్రిపుర వదిన ఈ పాటికి ఆదిత్యకి చెప్పేసి ఉంటుంది, ఆదిత్యకి మాత్రం విషయం తెలియకూడదు, ఎందుకంటే నేను ఆ రోజు బయటికి వెళ్తున్నాను, కారులో బయటికి వెళ్తూ ఉండగా ఆదిత్య ఎవరో ఒక అమ్మాయితో మాట్లాడుతున్నాడు నైట్ టైము, ఏంటి ఈ అమ్మాయితో మాట్లాడుతున్నాడు అని చెప్పేసి నేను దగ్గరికి వెళ్ళేసరికి ఇంకా బావ విషయంలో ఇలా చేశారు, ఆదిత్య దగ్గర నుండి డబ్బులు తీసుకుంది నేత్ర, అది నేను నా కళ్ళారా చూశాను, నేను చెప్తే నా సాక్ష్యం ఎవరు నమ్మరు కదా, బావ ఆల్రెడీ ఇలా ఇరుక్కున్నాడని తెలిసే నేను వాళ్ళనైతే వీడియో తీశాను, ఆ వీడియో ఈరోజు బావ బయటికి రావడానికి ఒక ఉపయోగపడుతుందని నేనైతే అనుకోలేదు, అక్క ఎలాగైనా సరే మనం బావను బయటికి తీసుకురావాలి, బావ లాంటి మంచి మనసు ఎవరికి ఉండదు, నేనంత ప్రాబ్లంలో ఉంటేనే బావ నన్ను తన ప్రాణానికి తెగించి కాపాడాడు, అలాంటి భావన నువ్వు మిస్ అవ్వద్దక్క, తన నీ భర్తను నువ్వు బయటికి తెచ్చుకో ఈ వీడియో ద్వారా అని చెప్పేసి అలంకృత మాట్లాడి పెట్టేస్తుంది. ఇంకా మిథున అయితే ఆదిత్య వైపు ఒకలాగా చూస్తుంది. ఇంకా నీ పని నేను చెప్తాను అన్నట్లుగా చూస్తుంది. ఆ చూపులకి ఆదిత్యకైతే భయమేస్తుంది. ఏంటి మిథున చూపులో తేడా వచ్చింది, మిథున మాటలో మార్పు వచ్చింది, ఎందుకు ఇలా జరిగింది అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. కానీ మిథున మాత్రం చాలా ధైర్యంగా ఉంటుంది పోలీస్ స్టేషన్లో. ఆమె ధైర్యాన్ని చూసి ఎస్ఐ కూడా ఒక్కసారిగా వణుకొచ్చేస్తుంది. ఏమైంది మిథునకి, ఇంత ఎనర్జెటిక్గా ఉంది, ఇంత ధైర్యంగా ఉంది, ఇప్పటి వరకు చాలా భయంతో ఉంది కదా తన భర్తకి ఏమవుతుందో అని, కానీ ఈరోజు ఎందుకు ఇలా చేసింది, ఏం జరుగుంటుంది అని చెప్పేసి ఎస్ఐ కూడా అనుకుంటూ ఉంటాడు. ఇంకా మిథునకి మిథున వాళ్ళ తోడికోడలు అయితే ఫోన్ చేస్తుంది. మిథున ఎక్కడున్నావు, ఇంటికి రా, భోజనం కూడా చేయలేదు కదా అని చెప్పేసి మాట్లాడుతూ ఉండగా శారద అయితే ఫోన్ చేసుకుని, అమ్మ మిథున ఎక్కడున్నావు, ఇంటికి రా అమ్మ, భోజనం చేద్దు కానీ దేవాని కలిసావా, దేవాకి భోజనం పెట్టావా అని చెప్పేసి శారద అడుగుతూ ఉంటుంది. అత్తయ్య నేను ఆయనకి భోజనం పెట్టాను, ఇంటికి వస్తున్నాను, మీ అందరికీ ఒక విషయం చెప్పాలి అని చెప్పేసి మిథున అంటూ ఉంటుంది. రామ్మ త్వరగా అని చెప్పేసి శారద ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా ఫోన్ పెట్టేసిన ఒక హాఫ్ అన్ అవర్ టైంకి అయితే మిథున ఇంటికి వెళ్తుంది. ఇంటికి వెళ్ళి వాళ్ళ అత్తయ్యతో మామయ్యతో చెప్తూ ఉంటుంది, అత్తయ్య నేను నా భర్తను బయటికి తీసుకువస్తాను అని చెప్పాను, కానీ ఎటువంటి నమ్మకం లేకుండా కేవలం దేవుని మీద నమ్మకంతో, కేవలం పార్వతీ పరమేశ్వర్ల మీద నమ్మకంతోనే చెప్పాను. కానీ ఆ పార్వతీ పరమేశ్వర్లు నాకు సహాయం చేశారు. నాకు వాళ్ళ బండారం బయట పెట్టే వీడియో అయితే దొరికింది. నా భర్తని బయటికి ఎలా తెచ్చుకోవాలని నేను ఆలోచిస్తూ ఉండగా ఆ పార్వతీ పరమేశ్వర్లే నాకు దారి చూపించారు. ఈ నా భర్తను కోర్టులో ప్రొడ్యూస్ చేసి కోర్టు ద్వారానే నా భర్త ఎటువంటి పాపం ఎరుగడని, నా భర్త ఎటువంటి తప్పు చేయలేదని నేను నిరూపించుకొని నా భర్తను బయటికి తీసుకువస్తాను. నేను ఒక పని అయితే చేయబోతున్నాను, దయచేసి నన్ను ఆశీర్వదించండి అని చెప్పేసి ఇంకా మాస్టర్ గారు అలాగే శారద కాళ్ళ మీద పడుతూ ఉండగా మాస్టర్ గారు అయితే, అమ్మ మిథున మా దీనివల్ల అయితే మీకు ఎప్పుడు ఉంటాయి, నువ్వే పని చేసినా సరే అది మంచిగానే అవుతుంది, నీ భర్తను నువ్వు బయటకు తీసుకుని వచ్చు, నీ భర్తను నువ్వు జాగ్రత్తగా తీసుకునిరా, నువ్వు తీసుకొస్తావనే నమ్మకం మాకుంది అని చెప్పేసి ఇంకా అంటూ ఉంటారు. వాళ్ళని చూసి మిథున కూడా చాలా సంతోషపడుతుంది. అమ్మా అమ్మా అని చెప్పేసి నన్ను పిలుస్తావమ్మా నువ్వు, నా దీవెనలు ఎప్పుడు ఉంటాయా నీకు అని చెప్పేసి శారద కూడా అంటూ ఉంటుంది. ఇంకా నైట్ టైము పడుకొని మిథున అయితే ఆలోచిస్తూ ఉంటుంది, ఆదిత్య ఎంత పని చేశావు నువ్వు, నువ్వింత మోసగాడవని నేను అనుకోలేదు, నువ్వు నన్ను చేసుకోవాలి అనుకున్న మాట నిజమే, కానీ ఆ పార్వతీ పరమేశ్వర్ల సాక్షిగా నా మెల్లో ఆ దేవా ద్వారా తాళి పడింది, ఆ తాళిని వదులుకోలేక నేను దేవా ఇంటికి వచ్చేసాను, కానీ నువ్వు ఆ రోజే నన్ను వదిలేయాల్సింది, ఇలా నన్ను వెంటపడకుండా నా జీవితంలోకి రాకుండా ఉండాల్సింది, కానీ ఇలా ఎప్పటికైనా సరే నువ్వు నా జీవితానికి ప్రమాదమే కాబట్టి నిన్ను ఇంకా నా ప్రమాదాన్ని నేను నివారించాల్సిందే, నిన్ను దూరం పెట్టాల్సిందే, నిన్ను కోర్టుకు అప్పగిస్తాను, నేను నీకు శిక్ష పడేలాగా చేస్తాను, మరలా ఇలాంటి ఆలోచన నీకు రాకుండా చేస్తాను అని చెప్పేసి మిథున ఆలోచించుకుంటూ పడుకుంటూ ఉంటుంది. ఇంకా ఈ విధంగా అయితే వీడియో ద్వారా ఆదిత్య గురించి అసలు నిజం తెలుసుకున్న హరివర్ధన్ అయితే తప్పకుండా ఇంకా దేవానైతే బయటకు తీసుకుని వచ్చి దేవాని మిథుననైతే ఒక్కటి చేస్తాడు. అది చూసిన కుటుంబం అంతా చాలా సంతోషంగా ఉంటుంది. ఇంకా రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుంది అనేది రేపు తెలుసుకుందాము. Thank you for watching.